Sahithi Yoga 30 days weight loss online class లో జాయిన్ అవ్వండి. మీ అధిక బరువు తగ్గించుకోండి.
రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 2000 రూపాయల నోట్లను ఉపసంహరించుకొని 20 నెలల పైన అయినప్పటికీ ఇప్పటికీ దాదాపు 2% నోట్లు కేంద్ర బ్యాంకుకు చేరలేదు. దాదాపు 6,471 కోట్లు ప్రజల చేతుల్లోనే ఉన్నాయని రిజర్వ్ బ్యాంకు తాజాగా తెలిపింది. చలామణిలో ఉన్న వాటిలలో 98.18% నోట్లు తిరిగి బ్యాంకుల వద్దకు చేరాయి. అయితే మీ దగ్గర పొరపాటున 2000 నోట్లు ఉన్నాయా? వాటిని ఎలా మార్చుకోవాలో తెలియడం లేదా? అయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కీలక ప్రకటన చేసింది. చలామణిలో ఉన్న 2000 రూపాయల నోట్లలో 98.18% తిరిగి బ్యాంకుల్లోకి వచ్చాయని, కేవలం 6,471 కోట్ల విలువైన నోట్లే ప్రజల దగ్గర ఉన్నాయని ఆర్బీఐ ప్రకటించింది. 2000 నోట్లను వ్యవస్థలో నుంచి విత్డ్రా చేసుకున్నామని 2023 మే 19న ఈ సెంట్రల్ బ్యాంకు ప్రకటించింది. అప్పుడు 3.56 లక్షల కోట్ల విలువైన 2000 రూపాయల నోట్లు చలామణిలో ఉన్నాయి. ఈ ఏడాది ఫిబ్రవరి 28 నాటికి ఈ సంఖ్య 6,471 కోట్లకు తగ్గింది. వీటిని బ్యాంకుల దగ్గర ఎక్స్చేంజ్ లేదా డిపాజిట్ చేసుకోవడానికి 2023 అక్టోబర్ 7 వరకు సమయం ఇచ్చింది. ఆ తర్వాత నుంచి కేవలం 19 ఆర్బీఐ రీజనల్ ఆఫీసుల్లోనే ఈ ఫెసిలిటీ అందుబాటులో ఉంది. పోస్ట్ ద్వారా కూడా ఆర్బీఐ ఆఫీస్కు నోట్లను పంపించవచ్చు. 2000 నోట్లు లీగల్గా చెల్లుతాయి. 2023 అక్టోబర్ నెల నుంచి కేవలం దేశవ్యాప్తంగా ఉన్న ఆర్బీఐ 19 ప్రాంతీయ కార్యాలయాలలోనే 2000 రూపాయల నోట్లను మార్చుకునేందుకు ఆర్బీఐ అవకాశం కల్పించింది. ప్రస్తుతం 2000 నోట్లు కలిగి ఉన్నవారు ఆర్బీఐ ప్రాంతీయ కార్యాలయాలకు వెళ్లి మార్చుకోవచ్చు. అక్కడి వరకు వెళ్లలేని వారు పోస్టాఫీస్ ద్వారా ఆర్బీఐ ఆఫీసులకు పంపించవచ్చని ఆర్బీఐ తెలిపింది. 2000 నోట్లు ఉపసంహరించుకుంటున్న ఇప్పటికీ చట్టబద్ధ కరెన్సీగా కొనసాగుతుందని ఆర్బీఐ స్పష్టం చేసింది. అంటే వీటిని రద్దు చేయలేదని, ఇప్పటికీ చెల్లుబాటులోనే ఉన్నట్లు పేర్కొంది. ఆర్బీఐ ప్రాంతీయ కార్యాలయం వద్ద నోట్లను మార్పిడి లేదా డిపాజిట్ చేసుకోవచ్చని కేంద్ర బ్యాంకు తెలిపింది. హైదరాబాద్, అహ్మదాబాద్, బెంగళూరు, బేల్పూర్, భోపాల్, భువనేశ్వర్, చండీగఢ్, చెన్నై, గువాహటి, జైపూర్, జమ్మూ, కాన్పూర్, కోల్కతా, లక్నో, ముంబై, నాగ్పూర్, ఢిల్లీ, పాట్నా, తిరువనంతపురంలో ఆర్బీఐ ప్రాంతీయ కార్యాలయాలు ఉన్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.